ధ్యానం చేస్తున్నాం.
నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం సిద్ధులగుట్ట నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ను శ్రీ రాజయోగి సిద్ధేశ్వర మహారాజ్, శ్రీ నందీశ్వర మహారాజ్తో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా సిద్ధేశ్వర మహారాజ్ మాట్లాడుతూ గుట్ట తపస్సు శక్తిగల ప్రాంతమని, పిరమిడ్ ధ్యాన మందిరాలు గొప్ప శక్తి క్షేత్రాలని ఈ సందర్భంగా ఎంతగానో కొనియాడారు. ప్రతి ఒక్కరూ ధ్యానం చేసి అత్యంత శక్తిని, జ్ఞానాన్ని పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయికృష్ణారెడ్డి, సిద్ధులగుట్ట కమిటీ సభ్యులు భారత్ గ్యాస్ సుమన్, మల్లయ్య తదితర ధ్యానులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయం అహం భజే. భక్త మహాశయులందరికీ కూడా ఈశ్వరుని అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ ఈరోజు మనం ఆర్మూర్లో ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి నవనాథ సిద్ధేశ్వర క్షేత్రంలో ఇక్కడ చూస్తున్నాము. ఈ ప్రాంతము నవనాథ సిద్ధులు తపస్సు చేసినటువంటి వారి యొక్క దివ్య మంగళ స్పర్శతో ఎంతో మహా తపశ్శక్తిని కలిగి ఉన్నది. ఇలాంటి మహాక్షేత్రములో మామూలుగా ఒక భక్తుడు వచ్చి దర్శనం చేసుకున్నంత మాత్రం చేత వారికి జన్మ జన్మాంతరం ఉన్నటువంటి ఆ స్థితి అనేది తొలగిపోయి ఒక ఆధ్యాత్మిక చింతన కేవలం స్పర్శ మాత్రం చేతనే ఇక్కడ వచ్చేటటువంటి ఒక మహాక్షేత్రంగా విరాజిల్లుతున్నటువంటి సందర్భం ఇక్కడ ఉన్నది. ఇలాంటి క్షేత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోవాలి. అదేవిధంగా ఈ క్షేత్రానికి అనుసంధానంగా మనకు పిరమిడ్ అనేది నిర్మాణం చేయడం జరిగింది. నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ అనేది ఇది ఇంకో గర్వించదగ్గ విషయం ఏంటంటే మన తెలంగాణలోనే రెండవ అతిపెద్ద పిరమిడ్ కాగా ఇక్కడ మనకు ఏర్పాటు చేస్తున్నారు. ఇలా ఉండడం ధ్యాన ప్రియులకు అందరికీ కూడా.